నియోజకవర్గంలో ఎలా ఉంది?
బీజేపీకి బాగుంది.
ఇప్పుడు లాస్ట్ టైం వెల్లంపల్లి గారు మంచి నియోజకవర్గానికి మంచి చేసాం, అభివృద్ధి చేసాం, సో ఆ ఇదితో మేము ఓట్లు అడగడానికి ప్రతి ఇంటికి వెళ్తున్నాం అంటున్నారు. దానివల్ల
ఎల్లంపల్లి గారు లాస్ట్ టైం మంచి చేశామని అన్ని బూటకు మాటలు. ఎల్లంపల్లి గారు డూజిన్ని దోచుకొని డబ్బులు తిని ఇక్కడ మళ్ళీ నామినేషన్ వేస్తే మనకు డిపాజిట్లు కూడా రావని పక్క డివిజన్ పారిపోయిన వ్యక్తి ఆయన. ఈ డివిజన్ గురించి మాట్లాడటానికి ఆయనకి ఈ ఈ నియోజకవర్గం గురించి మాట్లాడటానికి ఆయనకి హక్కు లేదు. అసలు మాట్లాడటం కూడా తప్పు. ఆయన ఆయన అవన్నీ తెలిసి కూడా పక్క డివిజన్ పారిపోయిన వ్యక్తి కూడా నియోజకవర్గం మార్చేసిన వ్యక్తి మళ్ళీ ఈ నియోజకవర్గంలో మేము గెలుస్తామని మాట్లాడటం అనేది బూటక మాటలు, జనాల్ని పిచ్చోళ్ళు చేసే మాటలు మాట్లాడుతున్నారు. అవినీతికి పాల్పడిన ప్రభుత్వం ఇది. అవినీతి చేశారని ఆసిఫ్ గారు గడప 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 వెళ్తుంటే ఆసిఫ్ గారికి అన్ని రాళ్ళు చెప్పులు తప్ప ఏమీ ఎదురుపట్ల.
అయితే బీజేపీకి మైనార్టీ, ముస్లిం మైనార్టీ ఓట్లు పడవు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు.
అవన్నీ ప్రచారాలండి. మైనార్టీలకి నరేంద్ర మోడీ గారు చాలా మేలు చేశారు. ఆడపిల్లలు ముస్లిమ్స్ పెళ్ళిళ్ళు నాలుగైదు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, కానీ ఆడపిల్లలకి మైనార్టీ మహిళలకి ఆ ఒక పథకాన్ని తీసుకొచ్చి ఇంకో పెళ్లి కాదు చట్ట ప్రకారం విడాకులు ఇచ్చి చేసుకోవాలని మోడీ గారు వాళ్ళకు ఒక చట్టం తెచ్చారు. దానివల్ల మైనార్టీలో బీజేపీకి చాలా ఇది ఉంది. బీజే మైనార్టీస్ కూడా బీజేపీకి ఓటేస్తామని ఎదుర్కొస్తున్నారు.
జనసేన వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారు, జనసేన నాయకుడికి సీట్ ఇవ్వలేదు, సో అందుకని చెప్పి మేము బీజేపీకి ఓటేయండి అంటున్నారు.
అదేమి లేదండి, జనసేన నాయకులు అందరూ పవన్ కళ్యాణ్ గారి మాట గౌరవించి బీజేపీకి సపోర్ట్ ఉన్నాం, బీజేపీకి పనిచేస్తాం.
ఎంపీ ఎలక్షన్స్లో ఎలా ఉండబోతుంది అంటారు? కేశినేని నాని, కేశినేని చిన్ని అన్నదమ్ముల మధ్య కూడా ఎలా ఉన్నారు, ఎలా ఉండబోతుంది?
చిన్ని కేశినేని చిన్ని గారు భారీ మెజార్టీతో విజయవాడలో గెలుస్తారు. అది కన్ఫర్మ్ సీట్, ఆల్రెడీ ఆయన గెలుపు అయిపోయింది.
అయితే కేశినేని నాని గారు సెంట్రల్ నుండి చాలా ఫండింగ్ తెచ్చాను, చాలా అభివృద్ధి చేశాను అంటున్నారు. దాన్ని ఎలా?
అది రేపు ప్రజలు చెప్తారు కదా, దానికి సమాధానం మీరు చూడండి.